Prajamitra news T V ఛానల్కు స్వాగతం. కడప నగరంలోని Masapeta లో వెలసిన శ్రీ నాగేంద్ర స్వామి దేవస్థానంలో ఆదివారం శ్రావణమాసం నాగుల చవితి ఉత్సవాలలో భాగంగా భక్తులు కాయకర్పూరం సమర్పించి తీర్థప్రసాదాలను స్వీకరించారు. ఆలయ నిర్వాహకులు గౌస్ కమ్యూనికేషన్స్ చాంద్ బాషా, ఆయన సతీమణి శంషాద్ బేగం, కుమారులు గౌస్ బాషా, కమాల్ బాషాల ఆధ్వర్యంలో నాగేంద్ర స్వామి దేవస్థానం ఎంతగానో అభివృద్ధి చెందింది. కుల మతాలకు అతీతంగా ఇక్కడికి అన్నమయ్య జిల్లా, కర్నూలు జిల్లాల నుండి భక్తులు అధిక సంఖ్యలో ఇక్కడికి చేరుకొని మొక్కుబడులు తీర్చుకుంటూ స్వామి కృపకు పాత్రలు కావడం విశేషం.
నా పేరు ఎస్ చాంద్ బాషా. ఈ గుడి ఇది వచ్చేసి అభివృద్ధి యాభై యాభై ఐదు అరవై ఏళ్ళ నుంచి చేస్తూ ఉన్నాము. కానీ ప్రజలు భక్తులు చాలామంది వస్తూ పోతూ ఉంటారు. కానీ నాగదోషం వల్ల చాలా ప్రాబ్లాలు కాబట్టి వచ్చి జనము నిత్య పూజలు చేసి నిజమైన పూజ చేసి దేవుని ఇది చేసి నాగమ్మ తల్లికి తగిన వరాలు పొంది పెళ్ళిళ్ళు కాని వాళ్ళు పెళ్ళిళ్ళు అవుతూ ఉండే, సంతానం సంతానాలు అవుతూ ఉండే, సంసారం అభివృద్ధి కాని వాళ్ళు సంసారాలు అభివృద్ధి అవుతూ ఉండే. దేవుని వలన పెళ్ళిళ్ళు సంతానాలు అన్నీ బాగా అవుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు నిత్య పూజగా నాగమ్మ తల్లికి ఇదిగా కొలిసి బాగా చేస్తూ ఉండే ఆశీర్వాదాలు పొంది అంతా సంతోషంగా ఉండాలి. సంవత్సరం నాగుల చవితి, పాల నెల, ఇంకా శ్రావణ శనివారాలు ప్రతిరోజు వస్తూనే ఉంటారు జనము. ఇక్కడెక్కడి నుంచి వస్తూ ఉంటారు చెప్పలేము. కర్నూలు నుంచి ప్రతి ఒక్క సైడ్ నుంచి వస్తూ ఉంటారు. మామూలుగా నాదోషం ఉండే వాళ్ళకి ఏమంటే పెళ్ళిళ్ళు కావు, వీడు వచ్చి తిరిగిన పెళ్ళిళ్ళు అవుతూ ఉంటాయి, సంతానాలు కావు. వీడు వచ్చి చేసిన సంతానాలు అవుతూ ఉన్నాయి, సంసారం అభివృద్ధి కాదు. ఈడ వచ్చి చేసిన తర్వాత సంసారం అభివృద్ధి అవుతూ ఉండాలి, ఉద్యోగాలు వస్తూ ఉన్నాయి, బాగా ఎదిగింటే బాగా సంతోషంగా ఉండాలి. దేవుని ద్వారా అందరూ కూడా నాగమ్మ తల్లి నిత్య పూజగా సంతోషంగా ఇది చేసి ఆమె ఇది తీసుకొని కోరుచున్నాము.
ఆమె ఆశీర్వాదం,
ప్రతి నెలలో ఈ ఐదవ వారము అన్నదానం చేపిస్తాము, ప్రసాదాలు పెట్టి అంతా ఇది చేస్తూ ఉంటాము.
ఆమె దయతో అందరూ వస్తున్నారు, చేసుకుంటున్నారు, పూజలు జరుగుతున్నాయి, బాగుండాలి.
అంతా వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు.
ఆయన ఆయన కొలుసుకునే వాళ్ళు దేవుడికి దయ దయ వలన బాగున్నారు.
ఆయన దయ వలన మేము బాగుండాం, వచ్చే భక్తులంతా బాగుంటారు, సంతోషంగా ఉంటారు.
వాళ్ళు చేసుకుంటే వాళ్ళ పుణ్యం.
మేము చేసుకునేది మాకు పుణ్యము.
మాకు పుణ్యము, వాళ్ళు చేసేది వాళ్ళకు పుణ్యము.
ఎవరు పూజలు చేసుకుంటే వాళ్ళకు ఎవరికి మనశ్శాంతి వాళ్ళకు.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.